ప్రస్తుత ఆర్థిక మంత్రి అయిన కేశవ్ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేశాడు. కేశవ్ ఎవరి తరఫున వేశాడు? వ్యక్తిగతంగా వేశాడా? కేశవ్ అంటే తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రబాబు నాయుడు తరఫునే కదా కేసు వేసింది. పోనీ చంద్రబాబు నాయుడు చెప్పమనంటే కేశవ్ వ్యక్తిగతంగా వేశాడు, మాకు సంబంధం లేదని. సో మరి మూడేళ్లకు ఇది ఎప్పుడు వేశాడు? 2021లో Andhra Pradesh electricity regulatory commission order ఇచ్చింది, సబ్జెక్ట్ టు the cases అని. అదానితో కుదుర్చుకున్న ఒప్పందాన్ని అప్రూవ్ చేస్తూ Andhra Pradesh electricity regulatory commission subject to the high court petition అని గౌరవ ఆర్థిక మంత్రి అయిన కేశవ్ వేసిన పిటిషన్ కోర్ట్ చేస్తూ ఇచ్చింది. మూడేళ్ల కింద హైకోర్టులో పిల్లేసే వాళ్ళు ఎలాంటి అధ్యయనం లేకుండా ఇస్తారని చెప్పండి. State Andhra Pradesh electricity regulatory commission ముందు రిప్రజెంట్ చేశారు, సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ముందు పెద్ద ఎత్తున వాదించారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు అధ్యయనం చేస్తాను అంటే ఆశ్చర్యం వేస్తుంది నాకు. మూడేళ్ల కిందటి వ్యవహారం, మూడేళ్ల నుంచి తెలుగుదేశం పార్టీ మాట్లాడుతున్న అంశం, వ్యతిరేకిస్తున్న అంశం, ఇంకా విచారణ ఇంకా అధ్యయనం చేసేది ఏంటంటున్నా.